ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం జ్యోతిషాంపతే నమః. ఆస్ట్రో టాక్ బై రాజన్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. ఈరోజు మనము ఉగాది సంవత్సర ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు మేషరాశి వారికి ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి మొదటిగా మనం చూడవలసింది ఏంటంటే ఈ సంవత్సరంలో గోచారంలో గ్రహాలు ఏ ఏ స్థానంలో ఉన్నాయో ముఖ్యంగా మనం తెలుసుకుందాం. మనకి షష్టగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు రవి, చంద్ర, శుక్ర, రాహు, బుధ అన్ని గ్రహాలు కూడా మనకి, ముఖ్యంగా శని, ఈ ఆరు గ్రహాలు కూడా మనకి మీనరాశిలో ఉండడం జరుగుతుంది. అట్లాగే గోచారంలో ఇప్పుడు వృషభ రాశిలో గురువు ఉండడం జరుగుతుంది. అట్లాగే మిథున రాశిలో కుజుడు ఉన్నాడు. అట్లాగే కన్యా రాశిలో కేతు ఉన్నాడు అనమాట. తర్వాత మనకి గోచారంలో ఇప్పుడు మార్చు పద్దెనిమిదవ తారీఖు నుంచి మనకి రాహుకేతువుల యొక్క మార్పు అనేది ఉంది. కాబట్టి రాహు వచ్చి కుంభానికి ప్రవేశిస్తూ ఉన్నాడు, కేతు వచ్చి సింహానికి ప్రవేశిస్తున్నాడు. అట్లాగే మే పదిహేనవ తారీఖున గురువు మనకి వృషభ రాశి నుంచి మిథున రాశికి ప్రవేశించ కానున్నాడు అనమాట. కాబట్టి ఇది ముఖ్యంగా మనకి ఈ సంవత్సరంలో జరిగే మేజర్ గ్రహాల యొక్క మార్పు అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఆధిపత్యం ఎవరు తీసుకున్నారు అంటే ఈ సంవత్సరం అధిపతి ఎవరు అంటే రవి ముఖ్యంగా రాజుగా ఉన్నాడు. తర్వాత సైన్యాధిపతి కూడా మనకి రవి ఉన్నాడు అనమాట. చంద్రుడు వచ్చి మంత్రిగా ఉన్నాడు. ఈ మూడు మటుకే మనం ముఖ్యంగా మనం ఇండివిజువల్ జాతకానికి తీసుకోవాల్సిన ముఖ్యమైన అధిపతులు అనమాట. మిగతావన్నీ కూడా ఇప్పుడు మీరు చూసేవి పంచాంగంలో మీరు వినేది అవమానము, రాజ్యపూజ్యము, ఆదాయము, ఇవన్నీ వ్యయము, ఇవన్నీ కూడా వ్యవసాయదారులకు సంబంధించింది. కాబట్టి పర్సనల్ జాతకాలకు మటుకు మనం ఈ ముగ్గురిని ఫలితాలు అంటే రవిని ముఖ్యంగా మనం తీసుకోవాలి, ఎందుకంటే ఈ సంవత్సరం అధిపతి రాజు కాబట్టి. అట్లాగే సైన్యాధిపతి చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తాడు వృత్తిపరంగా. అట్లాగే మంత్రి అనేది కూడా మనకి ముఖ్యమైన రోల్ ప్లే చేస్తాడు. కాబట్టి ఇప్పుడు రాజు ఏం చేస్తాడంటే మనకి అంటే ఒక మీకు ఒక విశ్లేషణ ఇస్తున్నాడు, అంటే ఎట్లా ఫలితాలు చూసుకోవడం అనేది మీ పర్సనల్గా నేను ఇచ్చే ఐడియాని బట్టి మీ పర్సనల్గా కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు రాజు ఏం చేస్తాడంటే ఈ సంవత్సరం అధిపతి రవి కాబట్టి ఏ రాశి వాళ్ళకి సింహరాశి ఏదవుతుందో దాని పట్ల ఆలోచన అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ఐదో స్థానాధిపతి కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఫ్యూచర్ గురించి ఇప్పుడు ప్లాన్ చేయడం అంటే ఇప్పుడు ఐదో స్థానం అనేది ఎంటర్టైన్మెంట్, ఐదో స్థానం అనేది ఫ్యూచర్, తర్వాత ఐదో స్థానం అనేది పూర్వజన్మ పుణ్యము, ఇవన్నీ కూడా పిల్లలు, ఇవన్నీ కూడా ఐదో స్థానం కిందకి వస్తుంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఫ్యూచర్ ప్లానింగ్ పట్ల ఎక్కువ శ్రద్ధ అనేది ఇప్పుడు వహిస్తూ ఉంటారు ఈ సంవత్సరంలో.
అట్లాగే వీళ్ళు పిల్లల పట్ల శ్రద్ధ అనేది బాగా, ఫోకస్ అనేది బాగా పెరుగుతుంది. అట్లాగే మనకి ఐదవ స్థానం అనేది పూర్వపుణ్యం కాబట్టి వీళ్ళు పుణ్య పుణ్యాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలనే చర్యలు వీళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. ఈ సంవత్సరం మేజర్ ఫోకస్ వాటి మీద ఉంటుంది. తర్వాత ఈ గ్రహాలు ఈ ఈ ఆలోచనకి గ్రహాలు ఎట్లా అన్వయంగా ఉంటాయి, అనుకూలంగా ఉంటాయా ప్రతికూలంగా ఉంటాయా అనేది మనం చూడవలసిన విషయం. కాబట్టి ఇప్పుడు మేషరాశి మనం మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి మే పదిహేను తర్వాత మార్పులు, గ్రహాల యొక్క మార్పులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు యథావిధిగా, కాబట్టి అష్టగ్రహ కూటమి ఏర్పడింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే వ్యయం అనేది పెరుగుతుంటుంది. చాలా వ్యయము ఖర్చు అనేది బాగా పెరుగుతాయి. హాస్పిటల్ రిలేటెడ్ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది ఖచ్చితంగా వహించాల్సి ఉంటుంది. తర్వాత పిల్లలకి కూడా ఖర్చులు అనేవి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సంవత్సర ఫలితాల్లో మనకి రవి మెయిన్గా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వ్యయంలో పడుతున్నాడు ఆయన. కాబట్టి పిల్లల ఖర్చు అనేది మేషరాశి వాళ్ళకి బాగా పెరుగుతుంది. అట్లాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. తర్వాత వీళ్ళు తీర్థయాత్రలు అంటే ఈ ఇప్పుడు ఆధ్యాత్మిక క్షేత్రాలు ఈ సంవత్సరం వాళ్ళు ఎక్కువ వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. విదేశీయానం చేయవాలి అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలమైన పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు శని అంటే శని వీళ్ళకి వ్యయ వ్యయంలోకి వెళ్తున్నాడు. అంటే పదవ స్థానాధిపతి పదకొండవ స్థానాధిపతి వ్యయంలో వెళ్తున్నాడు. అంటే వీళ్ళు వృత్తిపరంగా విదేశీయానం వెళ్ళడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు విదేశం వెళ్ళాలనుకున్న వాళ్ళకి అనుకూలమైన పరిస్థితి అని చెప్పాలి. కాకపోతే కొద్దిగా జాగ్రత్త కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైనా కూడా మీనరాశిలో ఒక గ్రహం ప్రవేశించినప్పుడు, ముఖ్యంగా శని ఇట్లాంటి మేజర్ ప్లానెట్స్ ఎప్పుడైతే వెళ్తూ ఉంటాయో, గ్రహాలు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మీనరాశి అనేది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం లాంటిది. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీనరాశి ఒక డిఫరెంట్ మెథడ్లో పనిచేస్తూ ఉంటుంది. మీనరాశి ఎట్లా అంటే దీంట్లో ఏది కూడా మన ఆలోచన అనేది తగ్గట్టుగా ఉండవు ఏ పనులు కూడా. దీంట్లో ఏ గ్రహం వచ్చినా వాటికి సంబంధించిన ఆలోచనలు అనేవి ఎక్కువగా పనిచేయవు. ఎందుకంటే ఇది పూర్తిగా భగవంతుని మీద ఆధారపడ్డ రాశిగా మనం చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ ఏ గ్రహం వచ్చినా ఇప్పుడు వృత్తిపరంగా మీరు ఏ ఆలోచన చేసినా దానికి అనుకూలంగా అయితే జరగదు. అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీనరాశిలో ఉన్న గ్రహాలు ఏంటంటే ఒక ఒక నమ్మకం మీద చేయవలసిన పనులు అనమాట. ఇక్కడ నమ్మకం మీద ముఖ్యంగా ఆధారంగా చేసుకోవాలి. దీంట్లో లాజికల్ థింకింగ్ అనేది మీనంలో ఉండదు. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైనా ఆలోచన చేసి మీరు ఇంప్లిమెంట్ చేయడమే. ఇక్కడ ఏం ఆలో పెద్దగా దాని గురించి పెద్దగా ప్లానింగ్ వేయడం ఇట్లాంటివన్నీ ఏమి ఉండవు. కాబట్టి నాకు ఆలోచన వచ్చింది నేను చేస్తాను అన్నట్టుగా ఉంటుందన్నమాట మీనరాశిలో. సో ఇప్పుడు రవి ముఖ్యంగా రవే వ్యయంలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళు ఏంటంటే నాకు తోచింది నేను చేస్తాను అన్నట్టుగా ఈ సంవత్సరం వాళ్ళు ప్రవర్తిస్తారు.
అది మీరు చూస్తారనమాట. అట్లాగే రాహు లాభంలోకి వెళ్తున్నాడు, అంటే కుంభరాశిలోకి వెళ్తున్నాడు కాబట్టి మే పద్దెనిమిది తర్వాత. అట్లాగే కేతు కూడా సింహరాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే రాహు ఎప్పుడైతే లాభంలోకి వెళ్తా అది కూడా స్వక్షేత్రంలాగా, కుంభరాశి అనేది రాహుకి ఒక బాగా పట్టున్న స్థలం కాబట్టి ఇప్పుడు అక్కడ వెళ్తున్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం అనేది బాగా గణనీయంగా పెరుగుతుంది. వాళ్ళ వాళ్ళకి ఆలోచన సఫలీకృతం అవుతుంది కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుందనే చెప్పాలి. కాబట్టి ఇంకా ఇంకొక విషయం ఏంటంటే కేతు అయితే సింహరాశిలోకి వెళ్తున్నాడు కాబట్టి ఇది కొద్దిగా మీరు జాగ్రత్త పడాల్సిన ఏరియా. కాబట్టి ఇప్పుడు ఏంటంటే స్టమక్ అప్సెట్స్ అంటే కడుపు నొప్పులు కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇష్యూస్ పెరగడం కానీ, ఉదర సంబంధమైన వ్యాధులు ఏదున్నా కూడా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి ఏంటంటే కేతు ఎప్పుడైతే ఉదర స్థానంలో ఎప్పుడైతే అంటే సింహరాశి అనేది మన కడుపులాగా అది ఉదర స్థానంలో ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పుడు మీరు ఏం చేయాలంటే సాధ్యమైనంత వరకు డైట్ మీద కొద్దిగా ఫోకస్డ్గా ఉండండి. ఇష్టం వచ్చినట్టు తినలేరు అనమాట ఈ సంవత్సరం. కాబట్టి ఇప్పుడు ఏంటంటే కొంచెం డైట్ మీద కొద్దిగా ఆలోచన చేసి ఒక డాక్టర్ సలహా తీసుకొని డైట్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అవసరం అన్నమాట ఈ సంవత్సరం. ఎందుకంటే అలా చేసినట్టయితే ఇప్పుడు బాగా ఊబకాయంగా ఉన్న వాళ్ళు కూడా తగ్గడానికి అవకాశంగా ఉంటుంది ఈ సమయంలో. సో వాళ్ళకు ఒక రకంగా అనుకూలమైన పరిస్థితి అని చెప్పొచ్చు ఈ టైంలో. కాకపోతే దీనికి వ్యతిరేకంగా ఏంటంటే ఎవరైతే ఎక్కువ రూల్స్ ఫాలో అవ్వరో తిండి విషయంలో, డైట్ విషయంలో, వాళ్ళకి ఇది కష్టకాలంగా చెప్పవచ్చు మనం. కాబట్టి మెయిన్గా ఉదర సంబంధమైన వ్యాధులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది ఈ సమయంలో, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు శని మనకి మీనంలో ఉన్నాడు కాబట్టి తన మూడో దృష్టితో వృషభాన్ని చూస్తాడు, తర్వాత ఏడో దృష్టితో కన్యారాశిని చూస్తాడు, తన పదో దృష్టితో ధనుసు రాశిని చూస్తాడు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు శని దృష్టి ఎక్కడెక్కడైతే పడుతుందో ఆ అక్కడ ఏంటంటే ఎక్కువ నిబద్ధత అనేది అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ధనం ఖర్చు వేసే విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇప్పుడు కన్యారాశి అనేది మనకి కాంట్రాక్ట్స్, మనకి పనిచేసే పనిచేసే స్థలంలో కానీ ఏదైనా బిజినెస్ ప్రారంభించే కాంట్రాక్ట్స్ ఏదైతే ఆ కాంట్రాక్ట్ పట్ల కొద్దిగా శ్రద్ధ అవసరం ఉంటుంది. అట్లాగే ధనుసు రాశి మీద పడుతుంది కాబట్టి తండ్రి పట్ల శ్రద్ధ అవసరం అనేది చాలా పెరుగుతుంది. విద్యార్థులకి విద్యల విద్య పట్ల శ్రద్ధ పెరగడం చాలా అవసరం అన్నమాట. ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన విషయాలు. కాబట్టి మొత్తం మీద ఏంటంటే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఇప్పుడు మీకు పంచాంగాలు చెప్పే ఆదాయ వ్యయాలు ఇవన్నీ కూడా జనరల్గా వ్యవసాయదారులకు బాగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని దీన్ని టచ్ చేయదలుచుకోలేదు. ఇది జనరల్గా అందరూ చెప్తున్నారు, కానీ యాక్చువల్గా వాస్తవాన్ని చెప్పినట్లయితే ఇది ఇండివిజువల్ జాతకానికి వర్తించదు అనమాట.
అది మీకు మొదటిగానే చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అట్లాగే ఇండివిజువల్ జాతకంలో రాజపూజ్యం, అవమానం ఇవన్నీ కూడా మనకి ఫలించవు. మెయిన్గా మనం చూడవలసింది ఏంటంటే గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, మీ స్థానంలో రవి ఏ స్థానంలో ఉన్నాడో దాని మీద ఫోకస్గా ఉంటుంది. ఇంకొక ఇంకొక మెట్టుగా మీకు చెప్తాను ఏంటంటే ఇప్పుడు రవి మీకు వివిధ స్థానాల్లో ఉండొచ్చు. మేషరాశి వాళ్ళకి మేషరాశి అయినప్పటికీ కూడా వివిధ స్థానాల్లో రవి ఉంటాడు కాబట్టి ఆ ఫోకస్ ఏరియా మీకు అది ఉంటుంది. ఉదాహరణకి మీకు పన్నెండు రాసుల్లో ఎక్కడైతే రవి ఉంటాడో దాని యొక్క ఫలితాలు కూడా మీకు చెప్తాను. దా అదే మేజర్గా మీకు ఈ సంవత్సరం జరగబోయేది. అయితే ఇప్పుడు సపోజ్ మీకు మేషంలోనే రవి ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏంటంటే మీకు అహంకారం బాగా పెరిగిపోతుంది, ఈగో బాగా పెరిగిపోయిందంటే ఎవరినంటే అట్లా తిట్టడము ఇవన్నీ కూడా జరగడానికి అవసరం. నేను నేను అనుకున్నదే చేస్తాను కాబట్టి నాకు అడ్డు రావద్దు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఎందుకంటే రవికి మామూలుగానే కొద్దిగా అహంకారం అనేది ఉంటుంది. ఎందుకంటే నేను రాజు కదా, రాజు కాబట్టి అహంకారం అనేది ఉంటుంది. కాబట్టి ఇట్లా ఎవరికైతే రవి మేషంలో ఉన్నాడో మేషరాశి వాళ్ళకి, వాళ్ళు కొద్దిగా వాళ్ళ ఈగో మీద కంట్రోల్ పెట్టుకోండి. అట్లాగే ఇప్పుడు ఇప్పుడు మిథున మనకి వృషభ రాశిలో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి ధనం పట్ల అంటే ఇప్పుడు ఫోకస్ అంతా కూడా వాళ్ళకి ధనం పట్ల ఉంటుందన్నమాట. కుటుంబం పట్ల ఫోకస్ పెరుగుతుంది కాబట్టి ఇది ఒక రకంగా మంచిదే. కుటుంబం పట్ల శ్రద్ధ పెరుగుతా అంటే, కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రవికి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈగో ఉంటుంది కాబట్టి వీళ్ళు కుటుంబంలో ఎక్కువ డామినెంట్గా ప్రవర్తి, కుటుంబంలో నేను చెప్పినట్టు మీరు ఎవరు చేయడం లేదు అని చెప్పేసి అందరినీ కోప్పడడం ఇట్లాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. అదేవిధంగా ధనం పట్ల కూడా ఫోకస్ అనేది బాగా పెరుగుతుంది. ఇప్పుడు రాజులా ఖర్చు పెడుతూ ఉంటారు కాబట్టి అట్లా చేయకండి. కాకపోతే ఇక్కడ ఒకటి పాజిటివ్ ఏంటంటే ఈ శని దృష్టి పడుతుంది కాబట్టి కంట్రోల్ కూడా చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇట్లా ఇప్పుడు రాజులాగా ప్రవర్తించాలని చూసినా ఇక్కడ ఈయన దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిగా కంట్రోల్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఇప్పుడు మెయిన్గా మనము ఇప్పుడు మిథున రాశిలో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏంటంటే కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఈ ఈ ఈ సంవ ఈ సంవత్సరం వాళ్ళకి ఏంటంటే దాని మీద ఫోకస్ బాగా పెరుగుతుంది. వాళ్ళ కమ్యూనికేషన్ వీళ్ళు చాలా క్లారిటీగా వాళ్ళ వాళ్ళకు ఉన్న ఆలోచన వాళ్ళు క్లారిటీగా వ్యక్తం చేస్తారు ఈ సంవత్సరం. కాబట్టి వీళ్ళకి ఆ రకంగా చాలా పనులు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక రకంగా చాలా మంచిది. ట్రా బాగా ట్రావెల్ బాగా చేస్తారు, ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, ప్రయాణం పట్ల శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ అనేది బాగా ఎక్కువగా చేస్తారనమాట ఈ సంవత్సరం. ఇప్పుడు నాలుగో స్థానం అంటే కర్కాటక రాశిలో ఉన్నా అనుకోండి రవి, వాళ్ళకి ఏంటంటే ఇంటి పట్ల శ్రద్ధ పెరుగుతుంది, విద్య పట్ల శ్రద్ధ పెరుగుతుంది, అమ్మ పట్ల శ్రద్ధ పెరుగుతుంది, వాహనం పట్ల శ్రద్ధ పెరుగుతుంది. కాబట్టి వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరం దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు సింపుల్గా మీకు ఏంటంటే రవి ఏ స్థానంలో ఉంటే దానికి ప్రయారిటైజేషన్ ఎక్కువగా పెరుగుతుంది ఈ సంవత్సరం అంతా. కాబట్టి ఇల్లు రిపేర్ చేయడానికి అవకాశం ఉంటుంది, స్థలం మారడానికి అవకాశం ఉంది, ఇంకా గొప్పగా మనం ఇల్లుని మంచిగా చేసుకోవాలన్న ఆలోచన ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సింహరాశిలో ఉన్నాను కదా, స్వక్షేత్రం ఆయనకి, కాబట్టి పిల్లల పట్ల శ్రద్ధ పెరుగుతుంది, ఫ్యూచర్ ప్లానింగ్ అనేది బాగా చేసుకుంటారు. అట్లాగే ఉద్యోగం పట్ల ఎట్లాంటి మార్పులు చేస్తే ఉద్యోగంలో ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనేది బాగా ఈ టైంలో ఫోకస్గా ఉంటుంది. రవి కన్యారాశిలో ఉంటే ఏమవుతుందంటే వీళ్ళకి ఏంటంటే ప్రిన్సిపల్స్ అంటే ఎలాంటి రూల్స్ మనం ఎలా రూల్స్ పెట్టుకోవాలి, మనం ఒక టైం టేబుల్ ప్రకారం మనం ఫాలో అవ్వాలి ఈ సంవత్సరం అనేది ఒక టైం టేబుల్ వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు అనమాట. ఈ సంవత్సరం నేను కొత్తగా టైం టేబుల్ వేసుకొని పనులు చేయాలన్నట్టుగా ఆర్గనైజ్డ్గా ఉంటారు ఈ సంవత్సరం వాళ్ళు. కాబట్టి టైంకి జాబ్కి వెళ్ళడం, టైంకి తినడం ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు ఫాలో అవుతారు అనమాట ఈ టైంలో. మెయిన్గా కన్యారాశిలో ఉంటే రవి చాలా పాజిటివ్. ఇప్పుడు తులారాశిలో ఉందంటే రవి నీచబడతాడు. కాబట్టి ఇప్పుడు తులారాశిలో రవి ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కువగా దేన్ని కేర్ చేయరు. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ జరిగే జరగని అన్నట్టుగా ఉంటారనమాట. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మెయిన్గా ఇక్కడ ఏమవుతుందంటే రవి నీచబడుతున్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే కొద్దిగా శ్రద్ధ లోపం అనేది జరుగుతుంటుంది. వాళ్ళు అనుకున్న పనులు యాక్షన్ ఏదైతే వాళ్ళు చేయాలనుకుంటారో దాని పట్ల ఒక అశ్రద్ధ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇది వాళ్ళు చూసుకోవాలి మెయిన్గా. ఇప్పుడు వృశ్చిక రాశిలో ఉన్నారు అనుకోండి, ఇప్పుడు ఏంటంటే వృశ్చిక రాశిలో ఒక రకంగా మార్పు ఏంటంటే వీళ్ళు అంతర్మదనంగా అంటే ఇంటర్నల్ థింకింగ్ ప్రాసెస్ బాగా పెరుగుతుంది. ఏదో నిగూఢమైన ఆలోచనలు పెరుగుతుంటాయి. ఇంటర్నల్గా ప్లాన్ వేస్తూ ఉంటారు కానీ ఎక్స్టర్నల్గా వాళ్ళు అది ఇంప్లిమెంట్ చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి ఇది మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్కి, రీసెర్చ్ రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి టైం అని చెప్పాలి. వాళ్ళకి చాలా బాగుంటుంది. మెడికల్లో ఉన్న వాళ్ళకి సూపర్ అనే చెప్పాలి ఈ పీరియడ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వృశ్చికంలో రవి ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ధనుసులో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రవచనకారులకి, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎనీథింగ్ రిలేటెడ్ టు ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇది సూపర్ టైం అని చెప్పాలి. దాని పట్ల శ్రద్ధ అనేది పెరుగుతుంది, తీర్థయాత్రలు బాగా చేస్తారు, ఇవన్నరికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మకరంలో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు మకరంలో ఉంటే ఏంటంటే అక్కడ బాగా దిగ్బలం పొందుతాడు, చాలా మంచి స్థానము, ఒక రకంగా శత్రుస్థానం అని చెప్తారు కానీ ఒక రకంగా చాలా మంచి స్థానం కూడా అది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే మంచి పదోన్నతి బాగుంటుంది, ఉత్తమమైన పొజిషన్స్ లభిస్తాయి వీళ్ళకి, ప్రమోషన్లు వస్తాయి, ఇవన్నీ కూడా జరుగుతుందన్నమాట. చాలా సూపర్ ఇయర్ అని చెప్పాలి వాళ్ళకి. కుంభంలో ఉన్నప్పుడు ఏంటంటే బాగా ఆదాయం పట్ల ఫోకస్ పెరుగుతుంది, నెట్వర్క్ సర్కిల్ బాగా పెం పెంపొందించుకుంటారు. అట్లాగే సోషల్లో సోషల్ బిహేవియర్ అనేది ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. రవి అక్కడ ఉంటే ఏంటంటే అందరినీ ఆకర్షించే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు, కొంచెం ఈగోయిజం కూడా చూపిస్తూ ఉంటారు. కొంచెం దీనివల్ల కొంచెం కాన్ఫ్లిక్ట్ అనేది ఏర్పడుతుంది. మీనంలోనే ఎవరికైనా ఉన్నాను వీళ్ళకి ఆధ్యాత్మిక ధోరణి అనేది పెరుగుతుంటుంది. సాధన చేయాలి, ఏదో మంచి సాధన చేసి మనం సాధించాలి అన్నట్టుగా ఉంటుంది. ఇదే రీసెర్చ్ వైపులో మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ స్థానం కూడా చాలా మంచిది. కొత్తగా ఏదైనా మెడికల్ సంబంధించిన పనులు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం, వాళ్ళు చేసుకోవచ్చు అనమాట.
కాబట్టి ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఆధ్యాత్మికంగా కొన్ని రెమెడీస్ కూడా అంటే పరిహారాలు కూడా చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు చేయవలసిన పరిహారం ఏంటి? అందరూ కూడా చేయవలసిన పరిహారం ఏంటంటే ఇప్పుడు సంవత్సరం అధిపతి రవి కాబట్టి అందరూ కూడా ప్రతి నెల ఓ పదిహేనో తారీఖు అంటే రవి సంక్రమణం రోజు, అది ప్రతి నెల పద్నాలుగు కానీ పదిహేను కానీ వస్తుంది. మనకి దక్షిణాయనం వచ్చిన తర్వాత మటుకు పదహారు పదిహేడు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు మొత్తం మీద ఒక కామన్ డేట్గా మీరు పదిహేనో తారీఖు తీసుకోవచ్చు. పదిహేనో తారీఖున మీకు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళేసి బెల్లము ఇంకా గోధుమ పిండి ఇది దానం చేయండి. చేస్తే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. సో ఇంతవరకు ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయండి. నమస్కారం.